పద రామలక్ష్మి, వెంటనే గుడికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఏంటి సార్ అలా వెళ్దామని అంటున్నారేంటి? నేను మొక్కుబడి చెల్లించాలి కదా. ఏంటి మొక్కుబడా? ఏంటి రామలక్ష్మి, ఏ మొక్కుబడి చెల్లించాలి? అది కాదు సార్, నేను ఈ ఒంటి కాలు మీద నడుస్తూ పైకి వస్తానని మొక్కాను. ఏంటి? అవును సార్, మరి ఆ మొక్కుబడి నెరవేర్చాలి కదా. అసలు నువ్వు ఎందుకు మొక్కుకున్నావు? మనమిద్దరం మళ్ళీ ఒకటవ్వాలని ఆ దేవుడికి దండం పెట్టుకున్నాను సార్. కష్టాల్లో ఉన్నప్పుడు కష్టమైన పనిని ఆ దేవుడికి చేస్తానని ఒప్పుకుంటే ఖచ్చితంగా ఆ దేవుడు ఒకటి చేస్తాడని నేను అలా చేశాను అని ఈ విధంగా అనగానే శౌర్య అలానే చూస్తూ ఉంటారు. అవునా రామలక్ష్మి, కానీ నువ్వింత కష్టపడుతూ మోకాలిపై నడుస్తూ అంత పైకి రావటం అంటే చాలా కష్టం కదా. నేను మాత్రం చూడలేను. నేను ముందే వెళ్ళి పైన నిలబడతాను, నువ్వు రా సరేనా అని అంటూ అలా శౌర్య వెళ్తూ ఉండగా, ఏంటి సార్ ఎక్కడికి వెళ్తున్నారు? అసలు మీరే కదా చెయ్యాలి, నేను చేయడం ఏంటి రామలక్ష్మి? నేను మొక్కుకుందే మీకోసం సార్, మీ చేత చేయిస్తానని నేను మొక్కుకున్నాను అని రామలక్ష్మి అనగానే ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. ఏంటి రామలక్ష్మి ఏం చెప్తున్నావు? అవును సార్, మన ప్రేమ గెలవదేమో అని కంగారు పడిపోయాను. అప్పుడే ఈ దేవుడి గుడికి వస్తే ఒక ఆవిడ చెప్పింది, కష్టమైన ఇష్టంగా చేస్తే ఖచ్చితంగా మీ ప్రేమ గెలుస్తుందని. ఇప్పుడు నిజంగానే మన ప్రేమ గెలిచింది కదా సార్, అందుకే సార్. సరే రామలక్ష్మి, నీ కోసం చేస్తాను అనే విధంగా అంటూ వెంటనే రెండు కొబ్బరి కాయలను తెచ్చి శౌర్య చేతిలో పెట్టగానే, ఇవెందుకు రామలక్ష్మి, వీటిని పట్టుకొని పైకి ఎక్కాలి కదా సార్ అని అనగానే ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అలా మెట్లను ఎక్కుతూ ఉంటే, సార్ మీరు ఇంత కష్టపడుతుంటే నేను చూడలేకపోతున్నాను, కానీ చేయక తప్పదు కదా సార్ అని రామలక్ష్మి అంటూ ఉంటే శౌర్య అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే మెట్లన్నీ కూడా ఎక్కుతాడు. ఇక పద రామలక్ష్మి, దేవుడికి దండం పెట్టుకుందాం. అప్పుడు వెంటనే శౌర్య అలా నడవబోతూ ఉండగా ఒక్కసారిగా క్రింద పడిపోతాడు. అప్పుడు రామలక్ష్మి వెంటనే గట్టిగా పట్టుకుంటుంది. సార్ మీకేం కాలేదు కదా? నాకేం కాలేదు రామలక్ష్మి అని శౌర్య అంటూ ఉంటాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి మొక్కుకుంటారు. పదండి సార్, మనం అక్కడ కూర్చుందాం, ప్రసాదం తిందాం అని అంటూ వెంటనే బయట కూర్చొని ప్రసాదం తింటూ ఉంటారు ఇద్దరు కూడా. అమ్మో కారం రామలక్ష్మి, బాగా కారంగా ఉంది. ఏంటి సార్ పచ్చిమిర్చి కొరికేశారా? అవును రామలక్ష్మి, తెలియకుండా మిర్చిని కొరికేశాను అని అనగానే వెంటనే ఇక రామలక్ష్మి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూసి వెంటనే శౌర్యకి కిస్ పెడుతుంది. శౌర్య ఒక్కసారిగా అరుపులు ఆపేస్తాడు, షాక్ అయిపోతాడు. అప్పుడు రామలక్ష్మి మాత్రం వెంటనే సిగ్గుపడిపోతూ, నన్ను క్షమించండి సార్, కారం కారం అని అరిచేసరికి సమయానికి వాటర్ కూడా లేవు, అందుకే అలా చేశాను. కానీ ఒక రకంగా ఇది మంచికే అని అనిపిస్తుంది రామా, నిజంగా ఈ రోజును నేను ఎప్పుడు మిస్ అవ్వను అని ఈ విధంగా అంటూ ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అదే సమయానికి రఘురామ్ ఫోన్ చేస్తాడు. సార్, నాన్న ఫోన్ చేస్తున్నారు, లిఫ్ట్ చేసి మాట్లాడు. పదండి సార్, మనం వెళ్దాం, ఇప్పటికే చాలా ఆలస్యమైంది కదా. సరే రామా అని విధంగా అనగానే, హలో నాన్నగారు. అమ్మ రామలక్ష్మి. చెప్పండి నాన్నగారు. ఇంకా ఆలస్యం అవుతుందా లేదంటే? లేదు నాన్నగారు, ఆల్రెడీ బయలుదేరుతున్నాం. సరే అమ్మా అని విధంగా అంటూ వెంటనే ఫోన్ని కట్ చేస్తాడు రఘురామ్. ఇక మరోవైపు మాత్రం, అయ్యో ఇలా జరిగిందేంటి, అల్లుణ్ణి ఇరికించాలనుకుంటే బావగారు ఇరుక్కుపోయారు, ఇప్పుడు ఎలా ఏం చేయాలో అర్థం కావట్లేదే అని అనుకుంటూ కంగారు పడిపోతూ ఉండగా, ఇక అదే సమయానికి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి, అసలు నువ్వు ఏం చేశావు? నేను మా అల్లుడి గారిని పట్టుకోమని చెప్పాను, నువ్వేం చేసావు? మా బావగారిని పట్టుకున్నావు, నాకేం తెలుసు? నాకైతే తెలీదు, నువ్వు చేయమైన పనిని చేసేశాను. నాకు ఇవన్నీ చెప్తే నాకెలా తెలుస్తుంది? ఇప్పుడు మరి మా బావగారిని ఎవరు బయటికి తీసుకుని వస్తారు? ఎవరైనా బయటికి తీసుకొని రానివ్వండి, మళ్ళీ ఈ స్టేషన్ల చుట్టూ తిరగడం అంటే నా వల్ల కాదు, నేను వెళ్తున్నాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అయ్యో ఇప్పుడు ఎలా బావగారిని బయటికి తీసుకొని రావడం అని మనసులో గిరి అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అలా పోలీసులు తీసుకెళ్తూ ఉండగా అదే సమయానికి శ్రీను చూసి షాక్ అవుతాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి, మీరేం చేస్తున్నారు? మా నాన్నగారిని ఎందుకు తీసుకెళ్తున్నారు? ఎందుకు తీసుకెళ్తున్నామా? మీ నాన్నగారు ఏం చేశారో మేము కాదు, మీ నాన్ననే అడుగు. ఏరా నాకేం తెలీదురా, నేను మందుకని వెళ్తున్నాను కదా, అదిగో అప్పుడే ఒక అమ్మాయి నన్ను లాగింది, నేనేం చేయాలో నాకు అర్థం కాలేదు.
ఏంటని అడిగితే తను ఏవేవో మాట్లాడిందిరా అని అంటూ ఇక వెంటనే వెంకట్రావు జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. మా నాన్న అలాంటి వాడు కాదు, మీరు ముందు మా నాన్నని వదులుతారా లేదా? మా నాన్న తప్పు చేయలేదు, తప్పొప్పుల గురించి ఇక్కడ కాదు స్టేషన్కి వచ్చి మాట్లాడండి. అంతలో గిరి మాత్రం అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇక్కడ నుండి వెళ్తే ఇక ఏం లేదు. ఇప్పుడు
ఈయనని ఇరికించినందుకు ఇక పద్మ గారు ఖచ్చితంగా నాపై కోప్పడతారు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకుంటూ కంగారు పడిపోతూ అదే సమయానికి అటుగా వెళ్తూ ఉండగా అంతలో అల్లుడు గారు మీరు ఇక్కడ ఉన్నారా అని అంటూ ఉంటే, ఏంటి ఎందుకు వచ్చారు? అయినా ఏమైంది బావగారు, మీరేంటి ఇలా పోలీసుల మధ్యలో ఉన్నారు, ఏమైందా అని అంటూ జరిగిందంతా కూడా పోలీసులు చెప్పగానే ఒక్కసారిగా గిరి షాక్ అయిపోతారు. మా బావగారు అలాంటి వారు కాదు, అయినా అక్కడ ఒక అమ్మాయి ఉంటుంది, అదో రకం అమ్మాయి, మా బావగారిని తప్పు పడుతున్నారా? ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. ముందు మా బావగారిని వదలండి, ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని మీరు అరెస్ట్ చేస్తే మంచిది. ఎవరో అమ్మాయి అలా అందని ఇలా మీరు చేయటం సరికాదు కదా అని అంటూ ఉంటే ఇక ఇద్దరు కానిస్టేబుల్స్ చూసుకుంటూ ఉంటారు. కావాలంటే ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయండి, చేస్తే మీకే తెలుస్తుంది. సరే సరే వెళ్ళిపో, కానీ ఇంకెప్పుడు మాత్రం ఇలాంటి వాటికి వెళ్ళకు, అయినా నాకేం అవసరం అని అంటూ వెంటనే ఇక అక్క నుండి వెళ్తూ ఉంటే అమ్మయ్య ఏదో ఒకటి చేసి మాత్రం బావగారిని ఇడిపించాను, లేదంటే అమ్మో అని విధంగా అంటూ వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటారు. మరోవైపు చారుకు గిరి ఫోన్ చేస్తారు. ఏమైంది నాన్న, ఏం జరిగింది అని అనగానే జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు ఎలా నాన్న, ఏం చేద్దాం? బావ మాత్రం అమెరికాకు వెళ్ళిపోతే ఇక అంతే సంగతి. ఏదో ఒకటి ఆలోచిద్దామమ్మా, ఈ ప్లాన్ ఫెయిల్ అయింది, కానీ ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ఏంటి, ప్లాన్ బి ఉంది, దాన్ని నేను అమలు చేస్తాను. ఏంటి నాన్న? చెప్పనమ్మా, చేసి చూపిస్తాను అని విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే అదే సమయానికి శ్రీను వెంకట్రావు ఇంటికి వస్తారు. నా కొడుకేంటి ఇంటికి వచ్చాడు, ప్లాన్ వేశారు కదా, వెంటనే ఈ విషయం చారుకు చెప్పాలి అని అంటూ చారుకు వెళ్ళి చెప్పబోతూ ఉంటే, అత్తయ్య మీరు ఏం కంగారు పడకండి, అక్కడ ఏం జరగలేదు అని చారు చెప్పగానే ఇక అలానే పద్మ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.